ఈ అపరాధము చేసింది నేనే పార్వతి. నేనే నీ పుత్రుడిని వధించాను. ఈ దారుణం చేసింది నేనే పార్వతి.
మీరు సంహరించారా నా పుత్రుణ్ణి? ఎందుకిలా చేశారు మీరు? ఆ బాలుడు చేసిన అపరాధం ఏమిటి స్వామి? సమాధానమివ్వండి. నా పుత్రుడు, ఆ అమాయకుడికి మరణశిక్ష ఎందుకు విధించారు? ఎందుకు? నేను అడుగుతున్నది మిమ్మల్నే స్వామి, సమాధానమివ్వండి.
మాతృహృదయం పుత్రుడి మరణానికి కారణం చెప్పినప్పటికీ ఎలా అర్థం చేసుకుంటుంది ఉమా? ఎలా చెప్పమంటావు? కఠిన సత్యమేమిటంటే అతడి తలను శరీరం నుండి వేరు చేసి తన ప్రాణాలను హరించినది నా త్రిశూలమే.
ఆ బాలుడు ఇంకా ముక్కు పచ్చలు ఆరనివాడు, ఇంకా ఈ లోకాన్ని చూడనివాడు. అతడికి ఇంతటి భయంకరమైన అంతమా? అది నా స్వామి త్రిశూలంతో జరిగిందా? ఎంత బాధ అనుభవించాడో పాపం. పసివాడి ప్రాణం ఎందుకు ఎందుకిలా జరిగింది? తను నా హృదయానికి ప్రతిరూపం.
నేను స్వయంగా రూపొందించిన పిల్లవాడు. నేను చెప్పిన పనినే నిష్టగా చేస్తున్నాడు. తనేం తప్పు చేశాడని అంత దారుణమైన శిక్ష విధించారు మీరు. అతని శిరస్సుని ఎలా ఖండించారు మీరు?
మాత ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది.
మాత క్రోధాగ్నిలో పడి సకల లోకాలు మాడి మసైపోతాయి.
జరిగినది అత్యంత దారుణమైన ఘటన. కాల నిర్ణయానికి నేను కూడా బద్ధుడను కాక తప్పదు. ఈ విషయం నీకెలా తెలియచెప్పాలి?
మమ్మల్ని క్షమించండి మాత, మా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది మాత. మాకు ఎంత మాత్రం తెలీదు ఈ బాలుడు మీ పుత్రుడని. తను మమ్మల్ని మాత్రమే కాదు, మహాదేవుని కూడా లోపలకు ప్రవేశించకుండా అడ్డుకున్నాడు మాత.
అక్కడే ఆగండి, ఎవరికి లోపలికెళ్లేందుకు అనుమతి లేదు.
మాత, మేము అతడి మాట వినకుండా లోపలకు వెళ్లే ప్రయత్నం చేశాము. అప్పుడు తను మమ్మల్ని ఓడించి మాకు తగిన గుణపాఠం చెప్పాడు. అవును మాత, అదంతా మా వల్లే జరిగిన తప్పే. మా ప్రభువు కేవలం
మాతలో మహాశక్తి రోషావేశాలు జాగృతమయ్యాయి. ఆకాశం హద్దులు దాటి అనంతలోకాలకు విసిరేశారు.
ఎవ్వరినీ లోపలికి రానివ్వలేదు కదూ మా పుత్రుడు. మీ అందరి దృష్టిలో ఇదే నా అతడి అపరాధం? మాత ఆదేశాలను పాటించడం అనేది మీ చట్టంలో అపరాధం ఎప్పుడైంది దేవేంద్ర? నేనే నా కుమారుణ్ణి ఆదేశించాను ఎవ్వరినీ లోపలకు రానివ్వద్దని. చెప్పండి ఇంద్ర, సమాధానమివ్వండి నాకు. ఏ సంకోచము లేకుండా తన తల్లి ఆజ్ఞని తూచా తప్పకుండా పాటించడం అనేది తప్పంటారా?
తను చేసిన పనికి మీరందరూ అభినందించుండాల్సింది. కానీ మీరందరూ అతన్ని శిక్షించాల్సిన పరిస్థితిని ఉత్పన్నం చేశారు. సత్యాసత్యాలను తెలుసుకోకుండానే మీరు తనతో యుద్ధం చేసి అతన్ని రెచ్చగొడుతూ వచ్చారు. క్షణం కూడా సహనం వహించలేకపోయారా మీ దేవతలు? మీరందరూ కలిసికట్టుగా పసిబాలుడి మీద మీ శౌర్య ప్రతాపాలను ప్రదర్శిస్తారా? నా పుత్రుడు ప్రాణాలు దారపోసి తన మాత ఆజ్ఞను పాటించాల్సిన పరిస్థితిని కల్పించారు మీరందరూ. ఎందుకు చేశారిలా? మీ తెలివితేటలన్నీ ఏమయ్యాయి? ఒక సామాన్యమైన పిల్లవాడు మిమ్మల్ని లోపలికి రాకుండా అడ్డుకున్నాడంటే కేవలం తన శక్తులతో, చెప్పండి, మీ యుక్తుల్నే జయించాడు అంటే తనెవరై ఉంటాడో తెలీదా? అతడు మిమ్మల్ని ఆగమన్నప్పుడు కొంత సమయం నిరీక్షించి ఉండాల్సింది కదా మీరు. నేను నా స్నానం, నిత్యానుష్ఠానాలను ముగించుకుని వచ్చేదానిని. అప్పుడు మీ అందరికీ అతన్ని పరిచయం చేసుండేదానిని. కానీ దేవతలమని అహంకారం ఎక్కడ ఊరుకోనిస్తుంది మిమ్మల్ని? ఒక ముక్కు పచ్చలారని పసివాడు మిమ్మల్ని ఎదిరించడం సహించలేకపోయారు. ఇప్పుడు చెప్పండి, మహాదేవుడు లేదా వారి గణాలు లోపలికి రాకపోవడం వల్ల సృష్టిలో ఏ భయంకరమైన ప్రళయం రాబోతోంది చెప్పండి. పసిగుడ్డనే కనికరం కూడా లేదా మీ దేవతలకి? ఇలా మీ పరాక్రమం చూపించాల్సింది.
ఒక పసివాడిపైన, కేవలం పసివాడిపైన తను ఎవరికి ఏ హాని చేశాడు? తనేమైనా మీ నుండి మీ పదవి ఇమ్మని కోరుకున్నాడా దేవేంద్ర? నా కుమారుడు, నా కోమల హృదయం, నిష్ఠావంతుడు, తల్లి మాట జవదాటని వాడు. తన తన తల్లి ఇచ్చిన ఆదేశాన్ని శిరసా వహించి పాటించాడు. సమాధానమివ్వండి. ఈ సంఘటన తరువాత లోకంలో ఏ పుత్రుడైనా తన తల్లి మాటని పాటించగలడా చెప్పండి? ఏ పుత్రుడికైనా అమ్మ మాటను పాటించడానికి ధైర్యం కలుగుతుందా? మీకు తెలుసా, నేను పుత్రప్రాప్తి కోసం ఎంతగా పరితపించానో? ఎంత కాలంగా తల్లిని కావాలనే కోరిక నా గుండెల్ని దహించి వేస్తుందో తెలుసా? తెలిస్తే ఇలా జరగనిచ్చేవారేనా మీరు? నేను పుత్రప్రాప్తి అనే వరాన్ని పొందడం కోసం ఎంతో శ్రమ కోర్చి వ్రతం చేశాను. చెప్పండి స్వామి, మీకు అవన్నీ తెలుసా? ఆదిశక్తిని నేను. ఆ ఆదిశక్తే సతిగా వచ్చి నిరంతరం మిమ్మల్ని ప్రార్థిస్తూ మీకై పరితపిస్తూ గడిపింది. తన కన్న తండ్రి దక్ష ప్రజాపతినే ఎదిరించింది. తమరితో తన వివాహం జరగడం కోసమే కదా ప్రభు.
ఆపో సతీ, ఇదంతా కేవలం వృధా ప్రయాసే. నేను నీ వివాహాన్ని ఆ బైరాగి శివుడితో ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను.
సతిగా కష్టాలు సహించాను. చివరికి బ్రహ్మదేవుడి సహాయంతో మనకి వివాహం జరిగింది. అయినా వివాహం తరువాత కూడా నా కష్టాలు తగ్గలేదు. మా నాన్నగారు యజ్ఞానికి తమను ఆహ్వానించని కారణంగా తమ గౌరవాన్ని నిలబెట్టడానికి నా ప్రాణాలను సైతం ఆహుతి చేయాల్సి వచ్చింది. సతి అంతమైపోయి ఉండొచ్చు, కానీ తన కోరిక అంతం కాలేదు. అందుకే నేను మళ్లీ పుట్టి తమని ఒప్పించడం కోసం ఎన్నో సంవత్సరాలు తపస్సు చేశాను. ఈసారైనా నాకు పుత్రప్రాప్తి కావాలనే కోరిక నెరవేరుతుందని. కానీ మీరు ఏళ్ల తరబడి సమాధిలో ఉండిపోయారు. అందుకే మీకేమీ తెలీదు. చివరికి మళ్లీ వివాహమైంది. ఎన్నో ఏళ్ల తరువాత సంతానం కావాలని అడిగితే దేవతలంతా వారి వారి కష్టాలను మొరపెట్టుకోవడానికొచ్చారు.
మాకు మాటివ్వండి ఓ దయామయ, మీరు ఇంకా పార్వతీమాతల సంయోగం వలన ఎప్పుడూ ఎలాంటి సంతానము జన్మించకూడదు.
నా ప్రథమ పుత్రుణ్ణి తమరు తమ కార్యార్థం పంపించారు. నేను ఏమీ మాట్లాడలేదు. నేను మరో పుత్రుడి కోసం పరమ కఠినమైన పుణ్యవ్రతం చేశాను. నాకు వరప్రసాదంగా లభించే పుత్రుడెలా ఉండాలంటే త్రిమూర్తుల శక్తులన్నీ ఉండాలి.
తథాస్తు.
పుత్రుణ్ణి పొంది నా మాతృ హృదయం పొంగిపోయింది. ఇప్పుడు మీ అందరితోనూ కలిసి స్వయంగా ఆదిదేవుడే తను తండ్రిననే విషయం మర్చి నా పుత్రుణ్ణి వధించాల్సొచ్చింది. స్వామి, తమరి త్రిశూలం చెయ్యాల్సిందేమిటి? దానిని ప్రయోగించినప్పుడు దుర్జనుల నుండి తమ భక్తులను, తమ వారిని రక్షించడమే కదా. మరి అదెందుకు తమ పుత్రుణ్ణి సంహరించింది స్వామి? ఇప్పుడైనా చెప్పండి ప్రభు, శిరస్సుని ఖండించడం తప్ప మీకు మరో మార్గం లేకపోయిందా? గుర్తుందా మీకు? ఈ సృష్టి ఆరంభంలో తమరు కాలభైరవ రూపం ధరించడం ద్వారా బ్రహ్మదేవుడి ఐదవ శిరస్సును ఖండించాల్సి వచ్చింది. తరువాత వీరభద్రుడి రూపాన్ని ధరించడం ద్వారా దక్ష ప్రజాపతి శిరస్సును కూడా శరీరం నుండి వేరు చేశారు. గుర్తుందా మీకు? కానీ ఈసారి అన్ని పరిధులని అతిక్రమించి తమరి నుండి ఎవ్వరికైతే పుత్ర వాత్సల్యం లభించాల్సి ఉందో తమరు ఆ పుత్రుడి శిరస్సునే తన శరీరం నుండి నిర్దాక్షిణ్యంగా ఖండించారు. సర్వశక్తివంతులు తమరు, ఈశ్వరుడు తమరు. కానీ దానర్థం ఏమిటి? మీరు కావాలనుకున్నప్పుడు ఎవరి శిరస్సునైనా ఖండించవచ్చు అనా?
చివరికి తమరు పుత్రుడని కూడా చూడరా? మీకు మీ క్రోధం మీద ఆ మాత్రం నియంత్రణ కూడా లేదా? నాకు నా పుత్రుణ్ణి తిరిగివ్వండి. తమరు ఈశ్వరుడు కదా మహాదేవా, నా పుత్రుణ్ణి పునర్జీవితుణ్ణి చెయ్యండి. వాణ్ణి లేపి కూర్చోబెట్టి నన్ను అమ్మ అని పిలవమని చెప్పండి. బ్రతికించండి మహాదేవా, బ్రతికించండి. లేదంటే నేను నాపై నియంత్రణను కోల్పోతాను. తనెవరు? నా ప్రియపుత్రుడు, నా సంకల్పంతో ఉత్పన్నమైన నా కుమారుడు. ఎందుకు మహాదేవా, ఎందుకు ఎందుకు ఇలా చేశారో చెప్పండి. ఎందుకు?
పార్వతీదేవి క్రోధం తారాస్థాయికి చేరుకుంది. ఒకవేళ తను దుర్గామాత ప్రచండ రూపాన్ని ధరించారంటే అనర్థం జరగక తప్పదు.
మీరు గనుక తనకి జీవితాన్ని ఇవ్వకూడదని భావిస్తే నేను జీవింపజేస్తాను తనని. నేనే తనని సృష్టించి తనకి జీవితమిచ్చాను కనుక నేనే పునర్జీవితుణ్ణి చేస్తాను.
పార్వతి, నన్ను ఎలా చెప్పమంటావు? నీవు చేస్తున్న ఈ ప్రయత్నాలన్నీ వృధా ప్రయాసే.
ఎందుకు ఇలా జరుగుతోంది? తన శిరస్సుని ఎందుకు తయారు చేయలేకపోతున్నాను? తనకి జీవితాన్ని ఎందుకు ఇవ్వలేకపోతున్నాను?
ఈ భస్మాన్ని కలపాలని ఎంత ప్రయత్నించినా ఎందుకు ఇలా రాలిపోతుంది?
ఇక ఆగు పార్వతి, నీ ప్రయత్నమంతా వ్యర్థమే.
తనకి తల్లి నేను, నా ప్రయత్నం వ్యర్థం ఎందుకవుతుంది?
ఈ శిరస్సు నా త్రిశూల ప్రయోగంతో భస్మమైంది. అలా నా త్రిశూలంతో భస్మమయ్యాక ఎవరూ పునర్జీవితం పొందలేరు. తన శిరస్సు శాశ్వతంగా బూడిదైపోయింది.
అయితే సర్వస్వం బూడిదైపోతుంది. ఇప్పుడు నా పుత్రుడు జీవించని పక్షంలో సమస్త లోకాలు నాశనం కాక తప్పదు. ఇప్పుడు విలయ తాండవం చేస్తాను నేను. ఆడదంటే ఏమనుకుంటున్నారు మీరంతా? మీరు ఎలా ఉన్నా సరే, మీరందరూ ఏం చేస్తున్నా సరే అన్నీ సహిస్తూ చూస్తూ కూర్చుంటుందనుకుంటున్నారా? లేదు, లేదు, లేదు. కేవలం సృష్టించడం మాత్రమే కాదు, సృష్టిని నాశనం కూడా చేయగలదు. ఇప్పుడు అన్ని లోకాలు వినాశనం కాక తప్పదు. ఎవ్వరూ మిగిలి ఉండరు ఉండరు.
మహాదేవా, పార్వతీదేవి ఉగ్రరూపం దాలిస్తే లోకాలకు ప్రళయం తప్పదు. తనని అడ్డుకోండి. ఒకవేళ మహాదేవుడు చెప్పినా వినకపోతే నువ్వైనా చెప్పు లక్ష్మి.
ఇప్పుడు ఆ పని చేయాల్సింది దేవతలే స్వామి. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో పార్వతీదేవి పుత్రుడికి ఏ విలువ లేదు. ఈ ప్రళయోత్పాతంలో నేను పార్వతీ వెంటే ఉంటాను.